హాయ్ అండి, welcome to Viyaana Life Acupuncture. Summer season కదా, ఎక్కడంటే అక్కడ ఫ్రిడ్జ్ వాటర్ తాగుతున్నారా, కూల్ డ్రింక్స్ తాగుతున్నారా, చల్ల చల్లగా గొంతుకిస్తున్నారా? బాగా వేడి చేసి ఉంటుంది, కోల్డ్ అంటారు కదా మనం ఇంగ్లీష్లో, బట్ అది అది వేడి అనమాట మన శరీరంలో. దాన్ని తగ్గించడం కోసం నేను ఇవాళ ఒక పాయింట్ చెప్తాను. ఎవరికైతే బాగా జలుబు చేసి ముక్కు బ్లాక్ అయిపోతుందో ఆ ముక్కుని ఓపెన్ చేయడం కోసం ఈ నోస్ ఇలా ఈ టూ ఫింగర్స్ తీసుకొని ఇలా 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 బాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా రబ్ చేయాలండి. ఒకవేళ మీ దగ్గర ఇంట్లో ఉంటే మీరు కనుక కొంచెం టూ డ్రాప్స్ ఆయిల్ పెట్టుకొని కొబ్బరి నూనె తీసుకొని బాగా ఇలా ప్రెస్ చేయండి. గట్టిగా ప్రెస్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీ నోస్ అనేది ఓపెన్ అయిపోతుంది, ముక్కు నుంచి గాలి తీసుకోవటం ఈజీ అయిపోతుంది. ఇంకా కంప్లీట్గా మీ జలుబు తగ్గిపోవాలి అంటే, వేడితోని వచ్చే జలుబు తగ్గిపోవాలి అంటే ఫుల్ డేలో మీరు ఎయిట్ గ్లాసెస్ వాటర్ తాగాలండి. ఆ ప్రతి గ్లాస్లో కూడాను హాఫ్ నిమ్మకాయ పిండుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని తాగాలి. నార్మల్ వాటర్లో కూడా తాగొచ్చు, గోరువెచ్చటి వాటర్లో కూడా తాగొచ్చు. కానీ కంపల్సరీగా ఎయిట్ గ్లాసెస్ వాటర్, ప్రతి గ్లాస్కి హాఫ్ నిమ్మకాయ తాగి చూడండి, మీ జలుబు వేడితోనే చేసే జలుబు తగ్గిపోతుంది. So please subscribe my channel Viyaana Life Acupuncture. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే మా హీలింగ్ సెంటర్ని కన్సల్ట్ చేయండి. Thank you.